డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్స్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇదే పరిస్థితి, ఇరవై ఏడు రీచ్ కాలే. Department of investment and public asset మేనేజ్మెంట్లో ఇగో ఓవరాల్గా పదిహేను శాతం మాత్రమే ఉన్నారు.
కేవలం పదిహేను శాతమే ఉన్నారు ఉన్నారు
ఇక్కడ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్స్ ఎక్స్పెండిచర్లో ఇరవై శాతం ఉన్నారు. ఇక్కడ ఆల్ గ్రూప్స్ కలిసి ఇరవై ఒక్క శాతం మంది ఉన్నారు. అంటే డబ్బు, ఫైనాన్స్ అంటే డబ్బు. ఈ దేశంలో కీలకమైనటువంటి ఆర్థిక శాఖలో బీసీల పరిస్థితి ఇంత దారుణంగా ఉంది.
ఆర్థిక శాఖ
సో ఇప్పటికి కూడా బీసీలు ట్వంటీ సెవెన్ పర్సెంట్ను రీచ్ కాలేకపోయినారు. మీకు ఇంకొక గమ్మతి విషయం చెప్పాలా,
ఐఐటి ఐఐఎంలో ఒక నాలుగు శాతం ఐదు శాతం కూడా లేరు ప్రొఫెసర్లు, నాలుగు శాతం కూడా లేరు సూటిగా.
నాలుగు శాతం కూడా లేరు. సో ఇట్లా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో ఏంది ఇది ఉంటారు, ఏడుంటారు, చాలా గ్రూప్ చాలా చిన్న ఉద్యోగాలు ఉంటాయి చూడు మోతాది, అగో ఆడ ఆడ ఉంటారు అన్నట్టు.
ప్యూన్ ఉద్యోగాలు, అటెండర్లు ఉంటారు కదా, ఊడ్చకాడ తుడిచకాడ.
ఎందుకంటే అవి వాళ్ళు చేస్తే నామూసి అయితే కదా అప్పర్ క్యాస్ట్ వాళ్ళు చేస్తే, అందుకోసమని.
ఇవి ఎస్సీ ఎస్టీ బీసీలకు పంచుతారు ఇవి.